మరి then make some sound. కొంచెం నాయిస్ చేయండి sir.
Wow wow సాల్ సూపర్, thank you. Yes, మరి ఇప్పుడు మన ముందుకి వచ్చేసినటువంటి శ్రావణ భార్గవి గారిని ఒక్కసారి గ్రాండ్ గా అందరూ కూడా క్లాప్స్ తో welcome చెప్పాల్సిందిగా కోరుచున్నాం.
Come on, అందరూ కొంచెం గట్టిగా make some noise. ఒకసారి కొంచెం గట్టిగా
సో మనందరికీ ఫేవరెట్ సింగర్ ప్లీజ్ ఒక్కసారి కొంచెం గట్టిగా అందరూ కూడా శ్రావణ భార్గవి గారి కోసం.
పిలవడం అంటే అలాగేనా? వినిపించేలే కదా, గట్టిగా ఒకసారి కమాన్.
వినిపించాలి. నేను కూడా అరుస్తా మీతో పాటు. Come on. వా, మీరు స్టేజ్ అలా ఎక్కుతుంటేనే వస్తుంది ఒక వైబ్ అన్నమాట. అందరూ కొంచెం మేక్ సమ్ నాయిస్. అదే
మరి మీ అందరికీ తెలుసు, మా రవికుమార్ గారికి కూడా ఒక్కసారి కొంచెం గట్టిగా అందరూ కూడా క్లాప్స్ తో welcome చెప్పాల్సిందిగా కోరుచున్నాం.
వా,
అడవిలాంటి అందాలే ఆక్రమించాడే.
ఒక్క నిమిషం సాంగ్ ఆపండి.
Good morning all of you. ఎలా ఉన్నారండి అందరూ? గుడ్ మార్నింగ్ ఎంతమందికి రీచ్ అయింది? Good morning. నేను ఒక్కనే డిఫరెంట్గా ఉన్నానా? ఓకే, అంటే చాలా యాక్టివ్గా ఉన్నారు.
చాలా యాక్టివ్ గా ఉన్నారు. అంటే చెప్పాను కదా, శృతి హాసన్ టైప్ అన్నమాట. లోపల లోపల మాట్లాడుకుంటున్నారు.
ఎస్, ఓకే. శ్రావణ భార్గవి గారికి సూపర్ సింగర్ నుంచి ఈ రోజు వరకు ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకు ఒక చిన్న సౌండ్ చేద్దాం. ఇప్పుడు ఎప్పటి నుంచో నువ్వు చిన్న పెద్ద సౌండ్ అడుగుతున్నావు కదా, చిన్న సౌండ్ ఎంత పెద్దగా ఉంటుందో చూడు ఇప్పుడు ఒకసారి.
నేను ఓకే డన్, రెడీగా ఉన్నా నేను కూడా.
రెడీ, 1 2 3 కమాన్. అయితే వచ్చేసారు మేడం స్టేజ్ మీదకి. ఒక 15 నుంచి 20 నిమిషాల్లో మొత్తం గ్రౌండ్ ఫుల్ అయిపోద్దండి. అంటే ఇదే స్పెషల్ ఈ ఊరికి. కొంచెం అన్ని ఏరియాలో మొత్తం మనూరే కాబట్టి అలా నుంచొని చూస్తూ ఉంటారు. మీరు వచ్చేసారు కాబట్టి ఇప్పుడు వీళ్ళంతా వచ్చేస్తారు. ఓకే,
మీకోసమే వచ్చారు ఎక్స్పెషల్లీ.
మీ గురించి కూడా అనుకుంటున్నాం, కొంచెం అనుకున్నాం, అది మీరు క్లియర్ చేస్తారు కాబట్టి ఇక అసలు ఫ్రీగా ఉంది.
నాకు వెళ్ళిపోతున్నా అన్న, వెళ్ళిపోతా, కిందకి వెళ్ళిపోతా.
ఓకే, సో మీకు నచ్చిన మంచి మంచి పాటలతో ఈరోజు మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి వచ్చారు. సో ఎనర్జెటిక్గా మన వాళ్ళు ఈ గ్రౌండ్లో ఎవరైతే ఉన్నారో అందరూ కూడా అక్కడికి వచ్చేసేయండి. మంచి లైటింగ్ ఉంది.